No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకునేవారు మాత్రం వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. కుదరని పక్షంలో ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చెక్ చేసుకొని ట్రాన్స్పోర్టేషన్ కూడా చేయించుకోండి. ట్రాన్స్పోర్టేషన్ పూర్తి బాధ్యత మీదే ఫ్రెండ్స్, ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకొని చెక్ చేసుకోండి. అలాగే ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్న పుంజు వచ్చేసి పట్టెడా కలిగిన ఎర్రనెమలి పుంజు ఫ్రెండ్స్. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందని బ్రదర్ మనతో చెప్పారు. ఇక్కడ మీరు చూడొచ్చు, క్లియర్గా అర్థమవుతుంది. దీని యొక్క ఎత్తు వచ్చేసి 23 అంగుళాల పైనే ఉంటుందని చెప్పడం జరిగింది. బరువు వచ్చేసి 3.5 కేజీలుగా చెప్తున్నారు. అలాగే వయసు వచ్చేసి 14 నెలలు, సంవత్సరం 2 నెలలు దీని యొక్క వయసు అనేది ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారు ఫ్రెండ్స్. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి నెల్లూరు అండి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నుంచి, నెల్లూరు జిల్లా ఆత్మకూరు నుంచి జగనన్న గారికి సంబంధించిన కోడి ఫ్రెండ్స్. ఇది జగనన్న గారికి సంబంధించిన కోడి. ఆల్రెడీ మనం బ్రదర్కి సంబంధించిన వీడియోస్ నిన్నే స్టార్ట్ చేశాము. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయని చెప్పడం జరిగింది. మీరు రిమైనింగ్ వీడియోస్ కూడా చూసుకొని తీసుకోండి. బ్రదర్ నెంబర్తో సెర్చ్ చేస్తే మీకు బ్రదర్కి సంబంధించిన పాత వీడియోస్ కూడా మన ఛానల్లో రావడం జరుగుతుంది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 3800 రూపాయలుగా చెప్తున్నారు. దీని కాస్ట్ 3800 రూపాయలు. ఈ ధర అయితే ఫిక్స్డ్ ధర ఫ్రెండ్స్, ఇందులో ఎటువంటి బార్గెనింగ్ అనేది లేదని చెప్పి బ్రదర్ మనతో చెప్పారు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ చూసుకున్నట్లయితే మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. మెయిన్ మెయిన్ సిటీస్కి మాత్రమే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తామని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా తీసుకోవాలి అనుకుంటున్నారు టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. Please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.